మీకు చూసుకో, ఓకేనా? ఓకేమ్మా.
అన్న నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడి పేరెంట్స్ దూరంగా ఉంటూ హాస్టల్ ఫీజులు కట్టుకుంటూ నానా పార్ట్ టైం జాబులు చేసుకుంటూ మేము ఎన్ని కష్టాలు పడి చదువుకుంటూ ఉంటే రాష్ట్రంలో ఎంత నిరుద్యోగత ఉంది, వాటినన్నింటినీ రూపుమాపాల్సింది పోయి మీరు రాష్ట్రాన్ని మొత్తం అసలు తాకట్టు ఎలా పెడతారండి? వరల్డ్ బ్యాంక్ దగ్గర ఒప్పందం కుదుర్చుకొని ఇంతమంది వేల లక్షల్లో మంది ఉంటే అసలు నాలుగు పోస్టులు అనంతపురం జిల్లాకు నాలుగు పోస్టులు అంటే ఏమన్నా నా అసలు పేరెంట్స్ దూరంగా ఉన్న పిల్లలు ఎట్టుకున్నా తెలియదు. ఆ కోచింగ్లకి వేలు వేలు ఫీజులు, ఇంత ఐసీ బ్యాచ్లని ఆ బ్యాచ్లని ఈ బ్యాచ్లని ఎంతగా మేము చదువు చదువు మాత్రమే ధ్యేయంగా అనుకొని అంతగా కష్టపడి చదివితే మీరు నాలుగు పోట్లు వేస్తే ఎట్లా ఇస్తారు అసలు? ఆ జీవో ఎవరు తెమ్మన్నాడు మిమ్మల్ని? జీవో వన్ వన్ సెవెన్ వెంటనే రద్దు చేయాలి మీరు. ఇంతమంది నిరుద్యోగత, ఇంతమంది నిరుద్యోగులు చూసి మీకు అసలు ఏ కొంచెం కూడా దయనీయం అనిపించట్లేదా? అసలు ఉన్న పోస్టులు మీకు ఇవ్వడానికి ఏమండి మీకు? అసలు సంక్షేమ అన్ని సంక్షేమ పథకాలు ఎవరిని బాగు చేసినట్టు?
ఐదు పిల్లలు మాట్లాడి చూస్తే బాగుంది.
డబ్బు ఇస్తే డబ్బు ఇస్తే రాష్ట్రం బాగుపడదు.
నా యాడున్నారు చెప్పండి. రెడీ కావాలా మీరు ఏమన్నా?
ఎప్పుడైతే టీచర్లు వృత్తిలోకి జాయిన్ అయ్యి పిల్లలని డెవలప్ చేస్తేనే వృత్తి మన ప్రభుత్వం బాగుపడుతుంది.
రెడీ రెడీ అయినాడా? వీళ్ళు పోతున్నా, నడుచుకుంటూ పోతున్నాం అట్లా వాయిస్లు తీసుకున్నాము.
ఫస్ట్ అసలు మీరు రెడీనా?
అర్జెంటుగా వచ్చేసాను, ఐదు
కుర్చీ దిగడానికి రెడీనా? ఒక్కటే కాదు, తెలంగాణలో లైవ్ లో చూసి తెలంగాణలో జరగలేదా అసలు? తెలుసు కదా. అసలు నువ్వు మా పోస్టులన్నీ ఎవరికి ఇస్తావు? అంగన్వాడీలకు పాయా, ఎస్జిటీలన్నీ. అసలు రాష్ట్రంలో కరోనా చనిపోయినారు, వాళ్ళ పోస్టులు అడి. అసలు పాత వాళ్ళకి ఇచ్చినా పాత వాళ్ళకి ఇచ్చినావంటే పాత వాళ్ళలో కనీసం ఒక ఏడు మొత్తం అందరికి మిగిలిన ఇరవై వేల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి?
ఇట్లా మాట్లాడాలి ధైర్యంగా. కడుపు కడుపు మంటని
మాకు తక్షణమే mega dsc ప్రకటించాలి, లేకపోతే
వెనకలు అట్లా చెప్పకూడదు, అట్లా చెప్పి నేర్పించినట్టుంటుంది.
కుర్చీ దిగేపేస్తాం, కుర్చీ దిగిపోతావు నువ్వు. అసలు ఈసారి మాత్రం ఓట్లన్నీ నీకు మాత్రం అసలు పడనీయం. నిరుద్యోగులం కలిసి ఆ కుర్చీ కదా షేక్ అయిపోతుంది, చెప్తున్నాను చెప్తున్నా.
సూపర్ మా.